నేనేదో హిందూ బాంధవుణ్ణి, తిరుమలలో అన్నీ కూడా హైందవేతర కార్యక్రమాలు, వ్యతిరేక కార్యక్రమాలు నడుస్తున్నాయి, లేకపోతే చంద్రబాబు ఇంట్లో పింక్ డైమండ్ ఉంది, ఇట్లా జనాన్ని నమ్మించే విధంగా ప్రచారం చేశారు. ఇప్పుడు వీళ్ళ మీద ఉన్న ఈ బ్లాక్ ఇవన్నీ కూడా, ఈ మరకలన్నీ కూడా జనంలోకి తీసుకెళ్ళటంలో మరి మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు? నాకు సక్సెస్ అయ్యారు అనిపించింది.
పింక్ డైమండ్ లేదు, వాడు బొంద డైమండ్ లేదు, పింక్ డైమండ్ లేదే లేదు ధర్మారెడ్డి చెప్పాడు. ఇంకేం సాక్ష్యం కావాలా? ఈ రమణ దీక్షితులు ఉన్నాడు, ఓ రోజు
ఆయన తిరిగి ప్రెస్ మీట్లు పెట్టారు కదా సార్ ఢిల్లీలో, అక్కడ ఇక్కడ అంతా.
అప్పుడు పెట్టాడు. నేను నా దగ్గరికి వచ్చాడు, తప్పు అయిపోయింది క్షమించండి, నేను దేవుడు నాకు శిక్ష విధించాడు, నేను అబద్ధం చెప్పాను, నాతో చెప్పించారు జగన్మోహన్ రెడ్డి.
కాదు, దేవుడి దగ్గర ప్రధాన అర్చకుడుగా ఉండి దేవుడికి సంబంధించిన విషయంలో అంత అబద్ధం ప్రచారం చేశాడే.
మరి పాయింట్ బ్లాంక్ పెట్టి చెప్పు అంటే చెప్పు, ఏం చేస్తాడు మీరు చెప్పండి?
అవునండి.
ముఖ్యమంత్రి అలా టప్పా ముఖ్యమంత్రి కాదు, ఒక ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి. అది మరి భయం ఉంటుంది కదా వాళ్ళకి కూడా, ఫ్యామిలీ ఉంది కదా. అది ఆయన వచ్చి ఏడ్చాడు నా దగ్గర. మనవాడిని తీసుకొచ్చి మనవాడి మీద ప్రమాణం చేసి చెప్పాడు, సార్ పింక్ డైమండ్ ఏం లేదు, నన్ను బలవంతంగా చేయించారు, మరి స్వామి ఇప్పుడు చెప్తామంటే రమ్మ పిలిపించండి మీడియాని మాట్లాడతా అన్నాడు. ఇది రెడీ,
బెదిరించారు అతన్ని.
బాగా మామూలుగా బెదిరించలా, బెదిరించి చెప్పించారు. అది.